Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి ఉన్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవాది దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినమును మనకు జీవ కలిగిన దినముగా అనుగ్రహించి ఇచ్చిన ఈ దినానికి ఒక పరిశుద్ధ వాక్యమును మనకు అనుగ్రహించి బలపరుస్తున్నందుకు మీ అందరికీ కూడా వందనాలు. ఆ తండ్రికి స్తోత్రములండి. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి జీవవాక్యపు వాగ్దానము ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనము చివరిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆ వాక్యము, జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అని దేవుడు సెలవిస్తున్నాడండి. ఈ మాట మనం ఎక్కడ ఏర్పరచుకున్నాం, ఏర్పరచబడ్డ వాళ్ళమండి? క్రీస్తులో మనల్ని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఇది గ్రహిద్దాం ముందు. ఆ తర్వాత దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈ వాక్యపు వాగ్దానాన్ని ఎప్పటి నుంచి స్వీకరించగలము మనమంటే, యేసుక్రీస్తు ద్వారా ఎక్కడ తన చిత్తము చొప్పున తనకు కృప మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున క్రీస్తు యేసు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములనై ఉండవలెనని జగత్తు పునాది వెయ్యబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎంత గొప్ప ప్రణాళిక కదండి. ఒక్కసారి ఈ వాక్యాన్ని మనము మన పర్సనల్ ప్రేయర్లోనో ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచిస్తే చాలా గొప్ప దేవుని ప్రణాళికను బట్టి నా మాటలు సరిపోవట్లేదు ఆయన వర్ణించడానికి. ఎంత గొప్ప కృప కదండి. ఒక సృష్టికర్త, ఒక సర్వోన్నతుడు, ఇంకా ఆయన మించిన వాళ్ళు లేరండి ఇంకొకరు. అటువంటి దేవుడు ఒక్కొక్కరిని గురించి ఎంత చక్కగా ఆయన ఆలోచించి మనలను ఆయన కొరకు ఏర్పరచుకున్నాడంటండి. అది కూడా ఎప్పుడంట, జగత్తు పునాది వెయ్యబడక మునుపే. ఈ సృష్టి పుట్టలేదు, కానీ మీరు నేను మనం ఆయన ఆలోచనలో పుట్టేశామండి. ఎంత గొప్ప వాక్యం కదండి, ఎంత చక్కటి వాక్యం కదా ఈ మాట. ఇది వింటే ఎంత బలం వస్తుంది కదా మనకు. ప్రియ దేవుని బిడ్డ, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, చూడట్లేదు, పెట్టట్లేదు, నాకే సాయం లేదు అని అనుకుంటున్నావా? నువ్వు దేవుని దృష్టిలో ఆయన ఎన్నికలు, ఆయన ఏర్పాట్లో ఉన్న బిడ్డవమ్మా. భయపడిపోకు నా కుమారుడా. నేను ఎట్లా, నా భార్య ఎట్లా, నా పిల్లలు ఎట్లా, నా పరిస్థితి చూస్తే ఇట్లా ఉందని అనుకుంటున్నావా? ఈ పరిస్థితి అంతా నీకు రాకముందే నువ్వు దేవుని ఆలోచనలో నుంచి పుట్టిన కుమారుడవయ్యా. ఆ సంగతిని నువ్వు గ్రహించు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు సహోదరుడా. ధైర్యముగా ఉండు, ధైర్యముగా. క్రీస్తు యేసు ఎలాంటి వాడంట? ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్న ఎవరు? ఆ పరలోక తండ్రి ఆయన కుమారుడైన యేసు క్రీస్తులో మనందరినీ దేవుడు ఏర్పరచుకున్నాడంట. మరి దేవుడు నిన్ను ఏర్పరచుకుంటే నిన్ను విడిచిపెడతాడా?
నీ స్థితిని చూస్తూ ఊరుకుంటాడా? నువ్వు కష్టాలు పడుతుంటే నాకు ఎందుకులే అనుకుంటాడా? నువ్వు బాధలు పడుతుంటే ఇప్పుడు కాదు ఇంకా కొంతకాలం సహించినానా అని అంటాడు ఆయన? కాదు కదా బ్రదర్. ప్లీజ్ దయచేసి ఆయన ప్రేమను అర్థం చేసుకుందాం. అందుకే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడంట. అక్కడే ప్రేమించిన దేవుడు ఈరోజు నువ్వు ఉన్న స్థితిలో ఆయన ప్రేమ తగ్గిపోతుందా, కొరవడిపోతుందా? దేవుడు అందుకే సెలవిస్తున్నాడు. ఎప్పుడంట? జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎందుకు? తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులములనై ఉండడానికి. ఎలా ఉండాలి? దేని కొరకు ఏర్పరచుకున్నాడు దేవుడు? నిన్ను నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు? పరిశుద్ధులముగా దేవునిలో ఉండడానికి. రెండవదిగా నిర్దోషులముగా జీవించడానికి దేవుడు మనల్ని పిలుచుకొని జగత్తు పునాది వేయబడక మునుపే, ఊరికేనే మీరు వచ్చి నా కుమారుడిలో నేను ఏర్పరచుకున్నానని చెప్పట్లేదు. ప్రేమ చేత, ప్రేమ చేత నీ దేవుడు నిన్నైనా నీ వాళ్ళు ప్రేమించరమ్మా. నువ్వు నీ వాళ్ళు అని అనుకున్న వాళ్ళే నిన్ను చేయి కడిగినట్టు కడిగేసి నిన్ను వెళ్ళిపోయి ఉన్నారేమో వదిలిపెట్టి. భయపడకు సహోదరి, భయపడకు సహోదరుడా, నిన్ను ప్రేమించే దేవుడు నీతో ఉన్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నా వాళ్ళు నాకు ఎవరు లేరనుకుంటున్నావేమో, ఉన్నారు. నీ అని అనుకుంటే ఒకే వ్యక్తి ఉన్నాడు, ఆయనే రేపు ఆయన రాజ్యంలో నిన్ను తీసుకెళ్ళి ఆయన వారసుడుగా ప్రకటించే దేవుడు నీకు తోడై ఉన్నాడు. గ్రహిస్తే ఆయనకు స్తోత్రం చెల్లించు, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు. అట్టి గొప్ప దేవుడు నీకున్నప్పుడు ఆ దేవుడు కూడా జగత్తు పునాది వేయక మునుపే ఆయన దేవుడు ఆయన కుమారుడి కొరకు నిన్ను ఏర్పరచుకొని పరిశుద్ధులముగాను నిర్దోషములుగాను ఉండడానికి జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. ఎలా ఏర్పరచుకున్నాడు? ప్రేమ చేత. నాన్న ఈ కష్టాలు పడలేవు బేటాను, నువ్వు సమాధికి వెళ్ళడం నాకు ఇష్టం లేదమ్మా, నువ్వు నరకానికి వెళ్ళడం ఇష్టం లేదు నాన్న, నీ కొరకు నేను వస్తాను, నా రక్తముతో నిన్ను కడిగి నా బిడ్డగా నిన్ను లేవనెత్తుకుంటాను, నిన్ను కౌగులించుకున్న దేవుడమ్మా, తల్లి మరిచినా తండ్రి విడిచినా నిన్ను విడువని దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు గర్భములో పిండముగా రూపింపబడక మునుపే నిన్ను నేను ఎరిగితిని అని సెలవిచ్చిన దేవుడు ఈరోజు నీ కష్టాలు ఎరగలేడా ఆయన? నీ బాధలు ఎరగలేడా? నీ శ్రమలు చూడట్లేదా? ఎలా పిలుచుకున్నాడు? ఎలా ఏర్పరచుకున్నాడు ఆయన? ప్రేమ చేత. ప్రేమ చేత ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? జగత్తి పునాది వేయబడక మునుపే. ఆ జగత్తు పునాది వేయబడక మునుపే నిన్ను ప్రేమ చేత ఆయన ఏం చేశాడు? క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎంత చక్కటి వాక్యం అండి. ఇది విన్న తర్వాత కూడా నువ్వు ఇంకా బాధపడుతున్నావా సహోదరుడా? ఇది విన్న తర్వాత కూడా ఇంకా కృంగిపోతున్నావా సహోదరి? ఈరోజు ఈ బలమైన వాక్యంను వాగ్దానంగా ఇస్తున్నాడు. మళ్ళీ నువ్వు పికప్ అయిపోవాలని దేవుడు నీతో సెలవిస్తున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు నీ కొరకు ఇచ్చిన పరిశుద్ధిని ఘనపరుస్తూ ఈ వాక్యము మనందరి జీవితాలలో నెరవేర్చబడునుగాక. Amen, amen, amen. హల్లెలూయా.